పండగల సీజన్, ఆ తర్వాత వెంటనే వచ్చిన పెళ్లిళ్ల సీజన్ కారణంగా దేశంలో పెట్రోల్, డీజిల్ వినియోగం భారీగా పెరిగింది. Petroleum Planning and Analysis Cell data మేరకు ఈ ఏడాది నవంబర్ మాసంలో పెట్రోల్ అమ్మకాలు మూడు వేల నాలుగు వందల పద్దెనిమిది వేల మెట్రిక్ టన్నులకు చేరాయి. గతేడాది నవంబర్ మాసంలో నమోదైన పెట్రోల్ అమ్మకాలతో పోలిస్తే ఈ ఏడాది నవంబర్ మాసాల్లో పెట్రోల్ అమ్మకాలు తొమ్మిది పాయింట్ రెండు శాతం పెరిగింది. దేశంలో అత్యధికంగా అమ్ముడుపోతున్న ఇంధనమైన డీజిల్ అమ్మకాలు కూడా నవంబర్ మాసంలో పెరిగాయి. నవంబర్ మాసంలో ఎనిమిది పాయింట్ నాలుగు శాతం వృద్ధితో ఎనిమిది వేల నూట యాభై ఎనిమిది వేల మెట్రిక్ టన్నుల డీజిల్ విక్రయాలు జరిగాయి. వర్షాకాలంతో పెట్రోల్, డీజిల్ విక్రయాలు తగ్గినా ఆ తర్వాత డిమాండ్ పెరగడంతో విక్రయాలు ఆరు మాసాల గరిష్ట స్థాయికి చేరాయి. అటు ఏవియేషన్ టర్బైన్ ఫ్యూయల్ సెగ్మెంట్ కూడా బలంగా ఉంది. ఏటీఎఫ్ వినియోగం నవంబర్ మాసంలో ఏడు పాయింట్ ఏడు శాతం వృద్ధితో ఏడు వందల నలభై మూడు టీఎంటీలకు చేరుకుంది. ఏవియేషన్ రంగంలో నెలకొన్న అనుకూల పరిస్థితికి ఇది సంకేతంగా నిపుణులు విశ్లేషిస్తున్నారు. విమాన ప్రయాణాలు పెరగడంతో ఆ మేరకు ఏటీఎఫ్ వినియోగం పెరిగింది. అలాగే ఎల్పిజి గ్యాస్ వినియోగం కూడా ఏడు పాయింట్ మూడు శాతం పెరిగి రెండు వేల ఏడు వందల అరవై ఐదు టీఎంటీ పెట్రోల్, డీజిల్ వినియోగం పెరగడం పట్ల దేశ పారిశ్రామిక వర్గాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. ఇతర దేశాల్లో మాంద్యం ప్రభావం మన దేశంపై లేదని, ఆ దేశ ఆర్థిక వ్యవస్థ మరింత బలోపేతమవుతుందని అనడానికి ఇదే రుజువని ఆర్థిక నిపుణులు విశ్లేషిస్తున్నారు. పెట్రోల్, డీజిల్ డిమాండ్ మెరుగ్గా ఉండడం దేశ ఆర్థిక వ్యవస్థ పట్ల మరింత సానుకూల వైఖరి ఏర్పడేందుకు దోహదపడుతుందని చెబుతున్నారు.